భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగవ టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసిన సంగతి మనకు తెలిసిందే. భారత్ రెండో ఇన్నింగ్స్లో అటు జడేజా, వాషింగ్టన్ సుందర్ సెంచరీలు సాధించగా కేఎల్ రాహుల్ తొంభై పరుగులు చేశాడు. వీళ్ళతో పాటుగా కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా అదిరిపోయే సెంచరీతో ఒక్క దెబ్బతో ఆటను మార్చేశాడు. నిజానికి మొదటి ఇన్నింగ్స్లో స్కోర్ తక్కువగా చేయటం వల్లే ఈ మ్యాచ్లో మనం గెలవలేకపోయాం, కానీ లేదంటే సూపర్ డూపర్ ట్విస్ట్ వచ్చేది ఇంగ్లాండ్ జట్టుకి. ఈ ఒక దశలో ఇంగ్లాండ్ ఈ మ్యాచ్ని సులభంగా గెలిపిస్తుందని చాలా క్లియర్గా అందరూ అనుకున్నారు. కానీ టీమిండియా బ్యాట్స్మెన్స్ పోరాటం వల్లే ఈ టెస్ట్ డ్రా అయింది. ఈ మ్యాచ్ తర్వాత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు పాయింట్ల పట్టికలో ఏ జట్టు ఏ స్థానంలో ఉందో ఒకసారి తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే భారత్ నాలుగో టెస్ట్ను డ్రా చేసుకోవడం ద్వారా ఇంగ్లాండ్కు పెద్ద షాక్ తగిలింది. నాలుగో టెస్ట్ను గెలిచి ఉంటే ఇంగ్లాండ్ టాప్ టూలోకి వచ్చేది. కానీ ఇప్పుడు అది ఇంగ్లాండ్ మూడో స్థానంలోనే మిగిలిపోయింది. అయితే ఇంగ్లాండ్ నాలుగు మ్యాచ్ల్లో రెండు విజయాలు, ఒకటి డ్రా, ఒక ఓటమితో ఇరవై ఆరు పాయింట్లతో భారత జట్టు గతంలో లాగే నాలుగో స్థానంలోనే ఉంది. కానీ భారత్ మాత్రం నాలుగు మా ఒక నాలుగు మ్యాచ్ల్లో ఒక విజయం, ఒక డ్రా, రెండు ఓటమితో పదహారు పాయింట్లతో ముప్పై మూడు పర్సెంటేజ్ గెలిచే గెలిచే పర్సంటేజ్ని, అలాగే ఇంగ్లాండ్ యాభై నాలుగు పాయింట్ వన్ సెవెన్ పర్సంటేజ్ని సాధించింది. నాలుగో టెస్ట్ డ్రా అయిన తర్వాత భారత్ ఇంగ్లాండ్ చెరో నాలుగు పాయింట్లు పొందాయి. టెస్టుల్లో గెలిచిన జట్టుకు WTC నా పాయింట్ల పట్టికలో పన్నెండు పాయింట్లు లభిస్తాయి. టెస్ట్ టై అయితే చెరొక ఆరు పాయింట్లు, టెస్ట్ డ్రా అయితే చెరొక నాలుగు పాయింట్లు లభిస్తాయి. అయితే WTC పాయింట్ల పట్టికలో జట్ల స్థానాల పాయింట్లతో కాకుండా విన్నింగ్ పర్సంటేజ్తో నిర్ణయించబడతాయి. ఇక్కడ మ్యాటర్ గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ కనుక భారత జట్టు ఐదవ టెస్ట్ మ్యాచ్ గెలిచినట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా పాయింట్స్ పట్టికలో భారీ మార్పు రావటము, అలాగే విన్నింగ్ పర్సంటేజ్ కూడా పెరగటము, స్థానం కూడా ఖచ్చితంగా మారుతుంది. అయితే ఈ సిరీస్ నిలబెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా చివరి టెస్ట్ మ్యాచ్ గెలవాల్సిందే భారత జట్టు.